ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. స్కామ్స్కి గురవ్వకుండా, మీ బ్యాంకు ఖాతాలు ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. ఈ మధ్య కాలంలో మెయిన్లీ తెలంగాణలో పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు గవర్నమెంట్ కళాశాలల దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క దగ్గర ఏదో ఒక విషయానికి సంబంధించి ఫుడ్ పాయిజన్ వార్తలు రోజు వింటున్నాం. ఆగస్ట్ 25న ఒకటి జరిగింది, అది కూడా కామారెడ్డిలోనే జరిగింది. అండ్ మళ్ళీ రీసెంట్ టైమ్స్లలో లాస్ట్ ఇయర్ డిసెంబర్లో చూసుకుంటే డిసెంబర్లో కూడా అదే జరిగింది. అసలు ఈ ఫుడ్ పాయిజన్ ఎందుకు ఇంతగానో ఇంక్రీజ్ అవుతుంది? అండ్ ఇంకోటి, ఈ ఇవాళ ఇంకో ఫుడ్ పాయిజన్ కేసులో ఓ 8 మంది చిన్నారులు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అసలు గవర్నమెంట్ స్కూల్స్లలో ఇంత అజాగ్రత్త ఎందుకు అని చెప్పేసి అక్కడ పేరెంట్స్ అందరూ కూడా అడుగుతున్నారు. ఇది ఫస్ట్ టైం కాదు, పోనీ సెకండ్ టైం కాదు, ఇంకెన్నిసార్లు క్షమిస్తారు మిమ్మల్ని? ఒకసారి అంటే సరే పోనీ అలాని మారుస్తారులే, నెక్స్ట్ టైం ఏదో ఒకటి చేస్తారులే, కాదు. కామారెడ్డి ఏరియాలోనే ఇది ఇప్పటికీ గత సంవత్సరంలో ఒక 4 ఇన్సిడెంట్లు, ఈ సంవత్సరంలో ఫస్ట్ నా సంవత్సరం స్టార్ట్ 7 రోజులు కూడా కాలేదు, 7 రోజులు ఒక ఇన్సిడెంట్ వచ్చింది. అంటే అక్కడ కామారెడ్డిలోని పాఠశాలలో తప్పుందా? అక్కడ వ్యవహరించే ఆ వ్యక్తులు ఎవరెవరైతే దాన్ని మేనేజ్ చేస్తున్నారో మేనేజ్మెంట్లో తప్పు ఉందా అనేది కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇక అక్కడ ఫుడ్కి సంబంధించి లాస్ట్ టైం ఏమైంది అంటే ఆ పెరుగు అండ్ అదేవిధంగా రైస్ ఏదైతే ఉందో దానివల్ల అయింది. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న ఫుడ్కి సంబంధించి రైస్ కాదు, పెరుగు కాదు, కంప్లీట్గా వాళ్ళు తిన్న తర్వాత కర్రీ ఏదైతే ఉందో అది ముందు రోజుది అయ్యి ఉండొచ్చు, లేకపోయి ఉంటే ఆ వాడిన కూరగాయలకు సంబంధించి కానీ లేకపోతే అందులో వేసిన పదార్థాలు కానివ్వండి ఎక్స్పైర్ అయిపోయినే ఉండొచ్చు అని చెప్పేసి కూడా వస్తున్న వార్తలు. అక్కడికి ఆల్రెడీ ఆ ప్రిన్సిపల్ వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నారు. కానీ ఇది గవర్నమెంట్ కదా చూసుకోవాల్సింది. మరి స్కూళ్ళకు పంపించండి, గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించండి అని డిండోరా కొట్టుకుంటూ చెప్తారు కదా, మరి ఎందుకు పంపించిన తర్వాత వాళ్ళ ప్రాణాలు తీయడానిక? ఇప్పటివరకైతే లాస్ట్ టైం ఆగస్ట్ 25న ఆల్మోస్ట్ 14 మంది హాస్పిటల్ పాలయ్యారు. గత డిసెంబర్లో, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో 2025 డిసెంబర్లో పోయిన నెల మాత్రం ఆల్మోస్ట్ 23 మెంబర్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. చాలామందికి వామిటింగ్స్, అదేవిధంగా స్టమక్ ఏక్స్ వచ్చాయని కూడా చెప్పారు. అప్పుడు అది ఏంటి తెలుసా, పాయసంలో. సరే మీరు ఫుడ్ చక్కగా చేస్తలేరు, ఓకే, పాయసం ఎందుకు చక్కగా చేయలేకపోయారు? సరే ఫుడ్ అంటే మనం ఏమన్నా సరే మసాలాలో ఏదో చెప్పొచ్చు, పాయసంలో పాలు, అదేవిధంగా చక్కెర, సేమియా, అది కాకుండా ఇంకేమైనా పడుతుందా? ఏం పడదు. అంటే మీరు కనీసం పిల్లలకి ఇచ్చే ఫుడ్లో ఒక 1% కూడా సేఫ్టీ ఇవ్వలేకపోతే మీరు ఎందుకు అసలు?
గవర్నమెంట్ స్కూల్కి రమ్మని చెప్పడము, గవర్నమెంట్ స్కూల్లో చదివించండి, మంచి మంచి చదువు ఇప్పిస్తామని చెప్పడం కాదు. వాళ్ళకి మధ్యాహ్న భోజన పథకం పెట్టినప్పుడు ఆ మధ్యాహ్నం భోజనంలో ఏమేమి వస్తున్నాయి, ఎంత మోతాదులో వస్తున్నాయి, అందులో ఏమేం కలుపుతున్నారు, అసలు సేఫా కాదా అని చెప్పి ఎవరో ఒకరు ఫస్ట్ టెస్ట్ చేయాలి కదా. ఓహో, ఆ టేస్టీగా ఉండదు కదా, టీచర్లు ఎందుకు టెస్ట్ చేస్తారు? ఏదైతే ఇంది పిల్లలకి ఏమన్నా అయితే మళ్ళీ గవర్నమెంట్ సమాధానం చెప్పుకుందాం, అక్కడ చదివే చిన్న పిల్లలు కదా. అదే కాకుండా వాళ్ళు చిన్న చిన్న కడుపు నొప్పులను ఇంటికి వెళ్తే నువ్వు చక్కగా తినుండవు అని చెప్పి పేరెంట్స్ కూడా ఎక్కువ మాట్లాడేటోళ్ళు ఉండరు. ఎందుకంటే అక్కడ చదివిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఓ మధ్యతరగతి వాళ్ళే చదివిస్తూ ఉంటారు. చదివిస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళని అలుసుగా తీసుకొని ఆ ఫుడ్ చక్కగా ఉండదు. ఈ మధ్యకాలంలో చదువు కూడా చక్కలేదు. పోనీ ఫుడ్ మీరు ఎట్లా పిల్లల ఇంటి నుంచి తెచ్చుకుంటారు, చదువు కూడా అట్లనే, చదువు ఏటికి ఇటు ఫుడ్ కాటికి అన్నట్టున్నది. ఎందుకు పిల్లల ప్రాణాలతో ఆడుకునే ప్లేసా అది? కాదు కదా. మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు లాస్ట్ టైం ఏమన్నారు, తెలంగాణలో మేము వెళ్ళి చూసినాము, చాలా మట్టుకి కళాశాలలో పాఠశాలలో మంచిగా ఉంది, అన్నీ మంచిగా పెడుతున్నారు, అన్నీ అప్పటిదప్పుడు ఫ్రెష్గా కట్ చేసి చేస్తున్నారు. మరి ఫ్రెష్గా కట్ చేస్తుంటే మీరు ఫ్రెష్యే వాడుతుంటే, మంచి బియ్యము ఇవన్నీ సన్న బియ్యం ఇవే వాడుతుంటే మరి అలా ప్రాణాల మీదకి ఎందుకు వస్తుంది? చిన్న చిన్న పిల్లలు కొంచెం అటు ఇటు బెడ్సి కొడితే వాళ్ళకి ఏమైనా సీరియస్ ఇష్యూ అయితే అప్పుడు ఎవరు బాధ్యులు? వాళ్ళ పేరెంట్స్కి అలా ఆ గోసంతా వాడాల్సిన అవసరం ఏంటి? కామారెడ్డి అనే కాదు, నిజామాబాదే తీసుకోండి, లేకపోతే కరీంనగరే తీసుకోండి, మహబూబ్ నగర్ తీసుకోండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క చిన్న చిన్న జిల్లా దగ్గర నుంచి ప్రతి ఒక్క మండలంలో ఉన్న పాఠశాలల్లో ఇదే పరిస్థితి. మరి తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఏమైనా దాని గురించి ఆలోచించే ఉద్దేశం ఉందా, లేకుంటే పోతే పోని అన్నట్టు వదిలేస్తున్నారు? ఇదేగా చాలా విషయాలలో పిల్లల్ని అజాగ్రత్తగా ఉంచుతున్నారని ఇప్పటికే ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో కాలేవంటే అప్పుడు కూడా అయినాయి. అప్పుడు అయిన వాటికి అప్పట్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎవరెవరైతే ఉన్నారో కొన్ని స్కూల్స్లలో ఆయాలను తీసేయడం, ఎవరైతే వంట వండుతున్న ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని మానేపియడం, లేకపోతే ఆయన ప్లేస్లో ఇంకో కొత్త వ్యక్తిని తీసుకురావడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కానీ ఇక్కడ అట్లా కాదు. కామారెడ్డిలో లాస్ట్ టైం అయినప్పుడు ఏం జరిగింది తెలుసా? ఈ పెద్ద మనిషి సరే ఈయన తీసేస్తాము, కానీ ఇప్పుడు ఫస్ట్ టైమే కదా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తాం. ఫస్ట్ టైం సెకండ్ టైం ఏంది నాకు అర్థం కాదు. ఫస్ట్ టైం సెకండ్ టైం ఏంది? మీరు ఆ పిల్లలకి సంబంధించి సక్రమంగా ఫుడ్ పెడతారన్న నమ్మకంతోనే కదా వాళ్ళు అక్కడ ఏదైతే పేరెంట్స్ పంపిస్తున్నారో మేము తినకపోయినా పర్వాలేదు, ఒక పూటైనా వాడైనా తింటాడు అనుకొని చెప్తే కదా పంపుతుంది. మరి అలాంటప్పుడు పిల్లల ప్రాణాలతో ఆడుకునే అర్హత మీకు ఎవరిచ్చారు? ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా రిప్లై ఇచ్చి అక్కడ పాఠశాల మీద ఏమైనా చార్జ్ తీసుకుంటుందా లేదా అనేది కూడా చూడాలి. మరి ఇలాంటి ఘటనలు ఇప్పటికే 3 జరిగినాయి, ఇంకెన్ని జరిగిన తర్వాత మీరు రిప్లై ఇద్దాం అనుకుంటున్నారు అనేది కూడా అక్కడున్న పేరెంట్స్ రోధిస్తూ వాళ్ళ వచ్చిన వీడియోస్ అయితే ఇప్పుడు ఫుల్ ఆన్ వైరల్గా మారుతున్నాయి. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? దీని మీద గవర్నమెంట్ ఎలాంటి రియాక్షన్ తీసుకోవాలనుకున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.